జై జాగృతి. మనం ఈరోజు బీసీ బిల్లు మీద చట్టసభలో నలభై రెండు శాతం రిజర్వేషన్ కల్పించాలనేటువంటి ఉద్దేశంతో గత సంవత్సరాల కాలంగా జిల్లా పర్యటనలు, మరి మండలాల పర్యటనలు, సభలు, సమావేశాలు చేసినప్పటికీ కూడా మరి ప్రభుత్వాన్ని చెల్లించకపోవడం, ప్రభుత్వం ఇప్పటికి కూడా నిమ్మకు నీరెత్తినట్టుగా మరి తూతూ మంత్రంగా బిల్లు పెట్టేసి చేతులు దులుపుకునే ప్రయత్నం చేస్తున్న ప్రయత్నాన్ని వెంటగట్టడంలో తెలంగాణ జాగృతి అధ్యక్షురాలు శ్రీమతి శ్రీ కల్వకుంట్ల కవితమ్మ గారి నాయకత్వంలో యునైటెడ్ పూలే ఫ్రంట్ రాష్ట్రంలోని నూట ఇరవై కులాల పైచిలుకున్నటువంటి భాగస్వామ్యంతో ఏర్పడినటువంటి యూపీఎఫ్ ద్వారా మరి సభలు సమావేశం చేసుకుంటున్నాం. ఎప్పటికప్పుడు ప్రశ్నిస్తూనే ఉన్నాం. మరి అడుగుతున్నాం, సబ్బండ కులాలుగా రాజ్యాంగబద్ధంగా మాకు రావాల్సిన హక్కు ఇస్తా అని చెప్పినావు. కామారెడ్డిలో ఇరవై మూడు వేల ఆరు వందల చిల్లర ప్రజా పోస్టులు ఇస్తా అని చెప్పినావు. ఎక్కడ ఉండి అడుగుతున్నాం. ఇప్పటికి కూడా బుట్ట రాకలేట్టుగా మేము ఇస్తా అంటున్నాం. ఎక్కడ ఇస్తావు? పార్టీకి ఇస్తావా? మరి ఏ కులాలకు ఇస్తున్నావు? ఎక్కడ ఇస్తున్నావు? చెప్పాల్సిన అవసరం ఉంది. యూపీఎఫ్ ద్వారా, జాగృతి అధ్యక్షుల ద్వారా గ్రామాల వారి లెక్క అని చెప్పినాం. గ్రామ సర్పంచ్ కార్యాలయంలో ఏ కులాల వారి జాబితా చేస్తే ఈ కులం జాబితా ఇంత ఉన్నది, ఈ లెక్క ఉందని చెప్పమని చెప్పినాం. నీ లెక్క నిజమే అయితే ఎందుకు చెప్పలేదు? లెక్కలు నిజమైన విషయాన్ని చెప్పకపోగా ఇప్పుడు కూడా కాలయాపన చేస్తున్నావు. కాంగ్రెస్ ప్రభుత్వం ఖచ్చితంగా చెప్తున్నాం, నువ్వు ఇస్తావా తెస్తావా తెలియదు మాకు. రాజ్యాంగబద్ధంగా నలభై రెండు శాతం రిజర్వేషన్ తెచ్చినాకనే ఎలక్షన్కి పోవాలి. పోకపోతే ఖచ్చితంగా చెప్తున్నాం, మా సబ్బండ కులాల నాయకత్వంలో రాబోయే రోజుల్లో రైలు రోకోలు విజయవంతం చేస్తాం. తెలంగాణ రాష్ట్రంలో అవరే తక్క బీసీ బిల్ పక్కా అనే విషయాన్ని కూడా గుర్తు చేస్తాం. తెలంగాణ రాష్ట్రంలో సాయుధ పోరాటం కలిసి తెలంగాణ ఉద్యమం కాకపోవడం కూడా బీసీల పాత్ర కీలకమైంది. బీసీలందరం కూడా మేము బజార్కు వస్తున్నాం. ఖచ్చితంగా నడుము కట్టి మెడలు వంచి తెలంగాణ రాష్ట్రంలో రాజ్యాంగబద్ధంగా బీసీ బిల్లు సాధిస్తామనే విషయాన్ని కూడా గుర్తు చేస్తున్నాం. మండలాల వారీగా, జిల్లాల వారీగా, మరి రాష్ట్రంలో హైదరాబాద్లో జంట నగరాల్లో కూడా బీసీలు సబ్బండ కులాలు పెద్ద ఎత్తున రేపు జరగబోయేటువంటి జూలై పదిహేడున గ్రామ గ్రామాల నుంచి కూడా రైలు రోక పట్టాల మీదకి విచ్చేసి విజయవంతం చేస్తారు. ఖచ్చితంగా ఢిల్లీ మెడలు వస్తాం. కేంద్ర రాష్ట్ర రాష్ట్ర కాంగ్రెస్ ప్రభుత్వాన్ని కూడా మెడలు వంచి బిల్లు సాధించే వరకు ఉద్యమం అనే విషయాన్ని కూడా గుర్తు చేస్తున్నాం. బీసీలారా మేలుకోండి. ఇప్పుడు కాకపోతే డెబ్బై సంవత్సరాలుగా మోసపోతున్నాం. ఇక మోసపోవద్దు, గోసపోవాల్సిన అవసరం లేదు. మన హక్కు మనం కొట్లాడుకుందాం, మన బిల్లు మనం సాధించుకుందాం. మన బిల్లు సాధించుకోవాలంటే ఖచ్చితంగా అవరే తక్క బీసీ బిల్లు పక్కా అనే విధానంగా రైలు పట్టాల మీద విజయవంతం చేయాల్సిన అవసరాన్ని కూడా గుర్తు చేసుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరూ కూడా ధన్యవాదాలు ముగిస్తున్నాం.